Welcome to CTV News. కరీంనగర్ జిల్లా జమ్మికుంట వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా జమ్మికుంట మండల అధ్యక్ష కార్యదర్శిగా ఎన్నికైన అంబాల ప్రభాకర్ అయిత రాధాకృష్ణ మాట్లాడుతూ మాకు ఈ అవకాశం కల్పించిన రాష్ట్ర కమిటీకి ధన్యవాదాలు తెలుపుతున్నామని వారు అన్నారు జర్నలిస్టుల సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ సంఘం సభ్యులందరినీ ఏకం చేసి సంఘం అభివృద్ధి కొరకు నిరంతరం కృషి చేస్తామని వారు మాట్లాడారు ఈ కార్యక్రమంలో కోశాధికారి మోరే ప్రశాంత్ జిల్లా అధ్యక్షులు ఎన్ కేదారి మండల ఉపాధ్యక్షులు మద్దెర్ల కుమార్స్వామి ఎన్ సతీష్ సహాయ కార్యదర్శులు

ప్రైవేటు విద్యా సంస్థలలో రాయితీ ఉంది ప్రతి జర్నలిస్టులకు కూడా ఆ ఫలాలు అందాలి అని చెప్పని మన జర్నలిస్టులకు ఒక వేతనం లేదు కదా ఒక శాలరీ లేదు కదా అని చెప్పని అదే మన జర్నలిస్టుల పైన సమన్యాయం చేయడం జరగడం కోసం వాటి హక్కుల కోసం పోరాట పోరాటం చేసినటువంటి మన కన్నాకరన్నా మన యూనియన్ రాష్ట్ర నాయకుడు కావడం అనేది అదృష్టం మనకు ఎందుకు అంటే చాలా మందికి వచ్చినాయి ఇక్కడ ఆడవాళ్లకు మీ ముందు ఉన్నటువంటి మీ అందరికి కూడా నివేశ స్థలాలు రాలేదా అని చెప్పని నేను అనుకుంటున్నాను మీకు కూడా అన్నా ఇక్కడ ఉన్నటువంటి జమ్మిటూట్లో ఎంతమంది వంద మంది జర్నలిస్టులు అయితే మన సంఘంలో ఆ వంద మందికి కూడా మీరు నివేశ స్థలాన్ని పియ్యాలని చెప్పని ఈ సందర్భంగా మీకు వాళ్ళ హక్కుల సాధనకాయ వాళ్ళ ఏదైనా సమస్యలు వచ్చినా లీగల్ సమస్యలు వచ్చినా పోలీస్ కేసులైనా కూడా మీరు మాకు ఒక వెండుదండగా ఉండాలని చెప్పని అని మమ్మల్ని ఒక పిల్లలుగా రక్షించుకోవాలని చెప్పని ఈ సందర్భాలను కూడా వేడుకుంటున్నానన్నా మా జర్నీస్లో కూడా ఉద్దేశించి మీ అమూల్యమైన సందేశాన్ని ఇబ్బవనిగా విజ్ఞప్తి చేస్తున్నాము థ్యాంక్ సో మచ్ అందులో కూడా మీరు అందరిని సార్ చేసుకున్నారని చెప్తాను వర్కింగ్ కేర్ లస్సార్ ఇండియా అనుగుణంగా जरूर कश्मीर कार्यवर्गा राष्ट्र भारत प्रध्यक्षा अब प्रभाकर राधाकृष्ण गारी बोला प्रसाद अद्यक्ष सतीश, सती कुमार स्वामी सहाय कार्यदर्शु अम्ब्य कुमार కన్యవర్గ సభ్యులుగా శ్రీనివాస్ రాజు టి రాజు దేవేందర్ టీ రవి టీ విజయ విజయ్ సారీ కే విజయ్ సుజాత శ్రీనివాస్ అరే ఇది మనం ఇవాళ మనకే పండితం కాదు చిన్న చిన్న మండలాల్లో ఉంటుంది చాలా సక్యం ధ్యానించుకుంటారు

రెండు వేల దశాబ్దం తర్వాత చాలా డేంజరస్గా మనం కరోనా వైరస్ కదా డేంజర్ అయిపోయింది రిపోర్టర్ అంటూ ఓన్లీ వార్తా సేకరణకు మాత్రమే పడకడం కాకుండా ఒక మిషనరీ లాగా తయారు చేసిన యాజమాన్యాలు ఆ యాజమాన్యాలకు వర్తాసు పడుతున్నారు పట్టేలా ఈ రకమైన స్థానాల్లో కూర్చుంటూ मुराम है ना न्यायधर्म असेंबली में बैठे सर्वेश्वर वाट रिपोर्ट यह न्यूज़ टॉपिक सक्सेस के लिए एक बड़ा बोला इन आलम आले तो मैं बता दूँ नेपो तुम्हारे बिना कहीं ना कहीं है ना आले करके नोट आये तो लामार ఇచ్చినా మంచిది రాజ్యం రాజ్యంలో ఎవరు కూర్చున్నారో రాజ్యాధికారులు ఎవరు చేస్తున్నారో వాళ్ళకు అనుకూలంగా చెమర్చుకుంటూ రాసిన ఆ వార్తలు అమ్మాలి ఆ వార్తలు పోవాలి జనాలకి కాబట్టి మూడు వందల కొన్ని మూడు వందల మూడు మూడు సెల్

అప్పుడున్న అవసరాలు మనం నచ్చే ఒత్తిడి అక్కడ ఉన్న అవకాశాలు వాటన్నిటి మేరకు దానికి ఒక మన మార్గం ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఎందుకు ఇదంతా చెప్పాల్సి వస్తుందంటే జర్నలిస్టుల నివేషణ స్థలాలకు సంబంధించి అసలు ప్రభుత్వం దగ్గర విధానం మనకు ముప్పై ఏళ్ళ కింద జర్నలిస్టులకు నివేసనా స్థలాలు ఇవ్వాలని జీవోలు ఉంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆ జీవోలు తీసేసారు ఏం చేసి డబుల్ బెడ్రూమ్కి కఠిన చేశారు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏం చేసింది బీపీఎల్ కోటాలో ఎవరికైనా స్థలం ఉంటే మీరు ఇల్లు కట్టుకుంటే ఐదు లక్షలు ఇస్తామన్నారు అంటే జర్నలిస్టులకు అంటూ ప్రత్యేకంగా ఒక వ్యవస్థ లేకుండా తయారు అదంతా మీరు చేసిన పాపం ఆ ప్రెస్ ఆఫ్ సమావేశాలలో మీరు అందరూ ఉండకపోవచ్చు చదువుకుంటా కరీంనగర్ జిల్లా ఎన్నికల ముందు ఇక్కడ సర్భత్వాలు అన్న సంబంధించి ఆ సంఘం నాయకుడు వచ్చారు మన ఎంపీఆర్ గార్డెన్స్లో ఒక సమావేశం పెట్టారు యాభై ఐదు మంది అందులో ప్రెస్ క్లబ్ సభ్యులు ఉన్నట్టున్నారు చాలా సుదీర్ఘకాలం తర్వాత వచ్చారు పాప మా నాయకుడు చెప్పుకుంటున్నాడు పెట్టారు నేనైతే సినిమా తెలుసు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి మొదలు పెడితే కొన్ని వందల సార్లు ఈ జనకూట పట్టణాన్ని సందర్శించాడు మీ గదిలో ఒక మూడు సార్లు జనరల్ బాడీ లేని ఇక్కడ జనకూట్ జిల్లా కరీంనగర్ జిల్లా కాదు ఉమ్మడి జిల్లా పదిహేను వందల మంది జర్నలిస్టులు రెండు వేల మంది జర్నలిస్టులు మూడు సార్లు ఇక్కడ జరిగిన ఆ సంఘ నాయకులు వచ్చారు వచ్చి ఏం మాట్లాడిందంటే నాయకత్వంలో ఉన్న కొంతమంది వ్యక్తులు నాకు సభ్యులకు మధ్య తెరలు కట్టిరు మిమ్మల్ని మా దగ్గరికి రాకుండా చేసారు ఇక్కడ నుంచి మేము ఆ తెరలు తొలగిపోయినాయి మీరు అర్ధరాత్రి అర్భరాత్రి కూడా మా దగ్గర రావచ్చు మీరు ఎప్పుడంటే అప్పుడు మీ సమస్యలు విన్నమించవచ్చు అని చెప్పారు చెప్పిన తర్వాత ఇక్కడ వ్యక్తులు అడిగారు సార్ మరి బిజెపి జర్నలిస్టుల అథిలిటేషన్ల సంగతి ఏంటి అని ఒక అభిప్రాయం అడిగింది స్థలాల సంగతి అథిలిటిటేషన్ నుండి ఇప్పుడు రెండు స్టాంపుల ప్రక్రియ జరుగుతుంది కదా దీంట్లో కూడా కొంతమంది అత్యారు అథ్లెట్లు ఆపుతారు సార్ దాని మీద పోరాటం అని అడిగింది మూడోది అసలు ప్రెస్ క్లబ్ ఆయర్వర్గం అనేది ఎన్నైనా ఉంటుంది శాశ్వతమా దీ కెమికల్ పెట్టరా అని అడిగాడు అడిగితే నేను వచ్చిన పని వేరు ఇవన్నీ ఇక్కడ ప్రస్తావనీయమైన అంశాలు కావు ఈ అంశాలకు మరో సమావేశం పెట్టుకుందాం ఏ సభ్యత్వం చేయడానికి నేను రేపు వచ్చి మా నేను నిలబెట్టిన మేము ఉండుకుంటూ మీ ఉద్యమంలో భాగస్వాములు మమ్మల్ని తప్పకుండా మన హక్కులను సాధించుకునే దిశగా మనం అందరం కూడా కథం దొక్కుదామని చెప్పని జమ్ముకుంట ప్రెస్ క్లబ్ మిత్రుల సమక్షంలో మేము హామీ ఇస్తున్నాము అన్న థ్యాంక్ యూ సో మచ్ అన్న మంచి సందేశాన్ని ఇచ్చిర్రు అదేవిధంగా మన ముఖ్య అతిథులు ఉన్నారు అన్న గురించి కూడా ఒక రెండు నిమిషాలు చెప్పాలి ఈ జమ్మికుంటలో ఫస్ట్ పోలీస్ క్వార్టర్స్ పక్కకు జర్న సీనియర్ జర్నలిస్ట్లకు స్థలాలు ఇచ్చి ఓ ముగ్గురుకో నలుగురుకో ఐదుగురుకో ఆ తర్వాత కాటన్ మార్కెట్ దగ్గర ఒక పది పది పన్నెండు మందికి ఇచ్చురు ఐదారు ఇచ్చిళ్ళు అట తర్వాత మూడో ఫేజ్ లో మన ఖమ్మా దగ్గర అయ్యప్ప టెంపుల్ దగ్గర ఇరవై మూడు మందికి ఇచ్చి ఫస్ట్ ఫేజ్ లో దాని ప్రధాన భూమికను పోషించినటువంటి మన రాష్ట్ర నాయకులే కర్ణాకర్ ఆ లో నేను ప్రెస్ క్లబ్ జనరల్ సెక్రటరీ సెక్రటరీగా ఉన్నప్పుడు వాళ్ళకు వచ్చినాయి కదా అప్పటికి చాలా మందికి కూడా రాలేదు ఐదారు మాత్రమే ప్రయత్నం చేసే క్రమంలో ఒక వెసులుబాటు వచ్చింది ఆ వెసులుబాటు వచ్చిన తర్వాత ఈ ఐదారు ఇస్తే బాగుండదు కదా కదా అధికారులు అవకాశం కల్పించింది కదా అని చెప్పని ఒక ఇరవై మూడు మందికి వెళ్ళిన ఆరుగురు కష్టపడ్డే ఐదారు దానికి ఇరవై మూడు మందికి జర్నలిస్టులకు నివేశ స్థలాలు ఇచ్చిన ప్రత్యక్షమైన అన్న కూడా ఒక ఫైల్ సాక్షాత్తు అధికారులకు కానీ అప్పుడున్నటువంటి మంత్రులు జీవన్ రెడ్డి కావచ్చు లేకపోతే రత్నాకర్ రావు రకరకాల మంత్రుల దగ్గరికి తిరిగిన తిరిగి సాధించినటువంటి ఒక చరిత్ర ఉన్నటువంటి నాయకుడే మన కర్ణాకర అంతే విధంగా మరి సీనియర్ జర్నలిస్టులకు వచ్చిన కదా వెసులుబాటు కల్పించడం కదా ఐదారు మూడు జర్నలిస్టులనే కష్టపడ్డాం కదా ఇరవై మూడు మందికి ఇచ్చింది కదా అని చెప్పని మిగిలిన వాళ్ళు కూడా బాధపడితే ప్రెస్ క్లబ్ నుండి తీర్మానం మిగతా జర్నలిస్టులకు కూడా అవకాశం ఇద్దాం వాళ్ళు కూడా మన కుటుంబ సభ్యులే కదా అని చెప్పని నేను సీనియర్ జర్నలిస్టులతో అంటే ఏ వాళ్ళకి పెడితే తీర్మానం ఇచ్చేది వద్దు అని చెప్పని వ్యతిరేకిస్తే ఒక పది పదిహేను మంది పది మందితో తయారు చేసినటువంటి నూతన లిస్టును దాన్ని ఇరవై ఐదు మంది జర్నలిస్టుల వరకు కూడా పెంచి ఇక్కడ జమ్మిగుంట ప్రెస్ తీర్మానం ఇవ్వకపోతే జిల్లా యూనియన్ నుండి తీర్మానం చేసి ఇరవై ఐదు మందికి కూడా గుంట గుంట చొప్పున మా జర్నలిస్ట్ మా ఏదైతే కొత్త జర్నలిస్ట్ పాత జర్నలిస్టులకు వచ్చినాయో దాని వెనుక ఇరవై ఐదు మంది జర్నలిస్టులకు కూడా ఇప్పించిన దానిలో ప్రధాన భూమిక పో పోషించినటువంటి మన కర్ణాక్రమం అదేవిధంగా అక్రిడేషన్స్ అది లేట్ అయితే కానీ లేదా మన హక్కుల పైన ఉక్కుపాదము అవుతే కానీ ఎన్నో ఉద్యమాలు చేసి ఉద్యమాల ద్వారా మన హక్కులు సాధించినటువంటి